అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SU left love. ఈరోజు ద్రౌపది మాత స్వయంవరం. ఈ అద్భుతమైన సుందరుడు ఆవేశం కలవాడు.
కంటిన్యూ అండి.
బ్రాహ్మణుడని తీసివేయొద్దు, అతడిని అనుమతించండి అని పెద్దలు వాదించారు. పండితులు, ఆచార్యులు మొదలైన వారు ఒక్కుమ్మడిగా ఆ బ్రాహ్మణ యువకుడిని ప్రతిపాదించడంతో అతడు ముందుకు వచ్చి నిలబడినాడు. అతనిని చూడగానే నేను ఎప్పుడో ఎక్కడో చూసిన వ్యక్తి వలె నా మనసుకు తోచింది. ఒక్కసారిగా నిరాశతో మునిగిన నా మనస్సు తెంపరిల్లినట్లయింది. కానీ అతడు ఎవరో తెలియలేదు. అతడు అడుగు ముందుకు వేసి లక్ష్యమునకు దగ్గరకు నిలబడ్డాడు. అతని హుందాతనము, శాంతవదనము నాకు పరిచితమైనవిగా తోచినవి. లక్ష్యము వద్దకి వచ్చి ముందుగా భూదేవికి నమస్కరించారు. తర్వాత నా నమస్కారములు శ్రీకృష్ణ మరియు కృష్ణకు అని చెప్పారు. అప్పుడు కొందరు ఆర్యావతంలో శ్రీకృష్ణు వంటి వీరులు లేరు, అందువల్ల అతనికి నమస్కరించడం సరే, కానీ కొన్ని క్షణాల్లో తన కాబోయే భార్యకు నమస్కారం చేయడం చూస్తే అతని గెలుపు గురించి సందేహం కలుగుతోంది అనుకున్నారు. అందుకు సమాధానంగా కృష్ణుడు ఇలా అన్నారు. ఈ యువకుడు తన కాబోయే భార్యకు నాతో పాటు నమస్కరించుటలో ఏమి అభ్యంతరము లేదు. అది అతని మానవాతీత శక్తికి నిదర్శనము. స్వయంవర షరతులను పూర్తి చేయ వరకు ఆమె రాకుమార్తె మాత్రమే, సృష్టికి మూల కారణమైన స్త్రీ. ఆమె వయస్సు, దేశ, కుల, మత విచక్షణ లేని పూజనీయురాలు. ఈ యువకుడు కృష్ణకు నమస్కరించుట వలన స్త్రీమూర్తికి నమస్కరించినట్లే. కృష్ణుడు ఆ బ్రాహ్మణ యువకుడిని సమర్థింపగానే నా హృదయము ఆ బ్రాహ్మణుని తెలివికి సంతోషపడినది. అతనిపై నాకు గౌరవభావం కలిగినది. కృష్ణుడు ఎలా ఇతనిపై ఇంత అభిమానం చూపిస్తున్నాడని అనుకున్నాను. అంతలో అక్కడ ఒక్కసారిగా చప్పట్లు కేరింతలతో నిండిపోయింది. అందరూ ఆ యువకుని విశ్వాసంతో కూడిన ముందడుగు చూసి ముగ్ధులయ్యారు. అతడు తిరిగి అందరికీ వందనం చేసి ఒక్కసారిగా 5 బాణములు వదిలి మత్స్యం యొక్క కంటిలోనికి వదిలాడు. ఆ బంగారు చేప నేల మీద పడిపోయినది. అంతటా హర్షధ్వానులు మిన్నుముట్టినవి. సఖి ఒక బంగారు పళ్ళెంతో పూలదండ తెచ్చి సిద్ధముగా పెట్టినది. భూమి ఆకాశం దద్దరిల్లినట్లు శంఖానాదములు, వేదపారాయణ, జనుల హర్షధ్వనాలు, అరుపులు, సంగీత ధ్వనులు ఒక్కసారిగా వినిపించినవి. నన్ను అప్పుడు వరమాల తీసుకుని క్రిందికి రమ్మనమని సూచించారు. నేను అప్పటికే అర్జునుని నా భర్తగా మనసులో భావించాను. ఇప్పుడు మరొక బ్రాహ్మణ యువకుని ఎట్లు వరింపగలను? నేనొక మనసున్న మగువగా మననీయుట లేదు. నేను అర్జునుని కాక వేరొకరిని ఊహింపలేను. ఎవరో ఒక వ్యక్తి నన్ను గెలుచుకుంటాడని అనుకోలేదు. వరమాల చేత పట్టుకుని నేను, అన్నయ్య, నా పరిస్థితి ఏమిటి అని అడిగాను. అతడు స్థిరంగా నాతో, కృష్ణ, నీవు అర్జునుని కొరకు మాత్రమే కాదు జన్మించినది, ధర్మ సంస్థాపనకు, తండ్రి ధర్మం నెరవేర్చుటకు జన్మించితవి అని అన్నారు. రాముడు తన తండ్రి ధర్మాన్ని పాటించుటకు అడవులకు వెళ్ళాడు. ద్రుపదుడు తన అల్లుడు ఆర్యవర్తంలోనే మహావీరుడు కావాలని కోరుకున్నాడు. ఈరోజు వారి కోరిక ఫలించినది. ఇప్పుడు అతడు నీ ఎదుట నిలిచి ఉన్నాడు. ఇక నీవు అన్యదా ఆలసించక ద్రుపదుని కుమార్తెగా నీ ధర్మాన్ని నిర్వర్తించమని చెప్పాడు. ధృష్టద్యుమ్నుని మాటలు నిజము, కానీ నేను నా తండ్రి మాట ప్రకారం వింటే నేను నమ్మిన ధర్మమునకు హాని కలుగును, తప్పదు, నేను ఆయనను గెలిపిస్తాను అంటూ వరమాల చేత పట్టుకుని మెల్లిగా అడుగులు వేస్తున్నాను. అప్పుడు శ్రీకృష్ణుడు బలరాముడితో కలిసి ఆ బ్రాహ్మణ యువకుని ప్రక్క నిలబడ్డారు. నేను సిగ్గుతో బ్రాహ్మణ యువకుని చూసి తలదించుకున్నాను. అతడి సున్నితమైన పాదాల వైపు చూస్తూ నా చేతులను చాచి వరమాల వేయి లోపల నితంబిని నన్ను తట్టినది. రాజకుమారి, నీవు ఏం చేస్తున్నావు అని హెచ్చరించినది. ఇతడు కృష్ణుడు అన్నది. అప్పుడు నేను ఇబ్బందిగా సిగ్గుతో రెండు జతల పాదాలు ఒకేలాగా ఉండడం గమనించాను. ఎంత ఆశ్చర్యము, మీ ఇద్దరి పాదములు ఒకే విధంగా ఉన్నవి. కృష్ణ, నీవు అందరి వాడవి. కృష్ణునిలో ఉన్నావు, ఈ బ్రాహ్మణులోనూ కనిపిస్తున్నావు. కాబట్టి ఈ బ్రాహ్మణ యువకుడు అర్జునుని వలె నీ సఖుడేమోనని తలపైకి ఎత్తి చూచి మంత్రముగ్ధురాలనయ్యాను. అతడే అర్జునుడిగా భావించి మనస వాచ అతనిని వివాహం చేసుకుంటాను. నా భర్తని సఖ అని పిలవమని కృష్ణుని కోరతాను. ఈ ఆలోచనతో నా ముఖము బాధతోనూ సిగ్గుతోనూ ఎరుపెక్కిపోవట చూచి అతడు చిన్నగా దరహాసము చేసి నా వైపు అప్పుడు అతనిలో కృష్ణుని పోలికలు స్పష్టంగా కనిపించినవి. బహుశా అందుకేనేమో చూడగానే పరిచయస్తుని వలె కనిపించి ఆకర్షితుడయ్యాడు. కృష్ణునిలో ఉత్కృష్ట విశేషం ఉన్నది. ఈ ప్రపంచంలో అందరి సంతోషములోనూ దుఃఖములోనూ అతని ప్రమేయం ఉంటుంది. అతనిని చూడగానే సంతోషం పొందుతారు. మన జీవిత భాగస్వామిని ఎన్నుకొనుటలో ప్రతి స్త్రీకి హక్కు ఉన్నది. కానీ అందరికీ ప్రముఖులను ఎన్నుకునే అవకాశం దొరకదు. తల్లిదండ్రుల కోరిక అదే అయినప్పటికీ అది జరగదు. ఇప్పుడు ఈ విచారము పైకి వ్యక్తపరచుట అనవసరము. ఆ విధంగా నేను ఆలోచిస్తూ ఉండగా కృష్ణుడు నన్ను కొద్దిగా మందలించినట్టుగా, కృష్ణ, నీకు ప్రతి విషయంలోనూ పరధ్యానం తగదు. నీవు పైకి చూడకుండా ఉంటే ఆ వరమాల నా మెడలో పడేది. ఆ మరుక్షణం ఈ వీరుడు నాపై పగ తీర్చుకునేవాడు సుమా. నీవు దూరంగా ఆలోచింపక ఈ వీరుని మెడలో దండవేసి పెండ్లి ఆడుము. అతడు ఎంతసేపు శాంతము నిరీక్షిస్తాడు అని హాస్యపూర్వకంగా అన్నారు. అతడు 10 మందిలోనూ నన్ను అలాగను ఆట పట్టించుట నాకు చిరాకు కలిగించినను నేను వెంటనే సంభాళించుకొని ఆ యువకుని మెడలో వరమాల వేశాను. వెంటనే ఆ సభ యావత్తు చప్పట్లతోనూ వేద మంత్రాలతోనూ సంగీతముతోనూ మంగళ వాయిద్యాలతోనూ నిండినది. అతని మెడలో నేను వేసిన స్వయంవరమాలతో నా వివాదాస్పద వివాహం అయినట్లే. ఈ బ్రాహ్మణుడు బీదవాడైనప్పటికీ కృష్ణునికి గౌరవనీయమైన స్నేహితుడు. అందువల్ల నేను నా వైవాహిక జీవితమును ప్రశాంతముగా కొనసాగింపగలనని విశ్వాసంతో ఉన్నాను. కానీ చింతలు లేని జీవితం ఎక్కడైనా కలదా? రెండు సమితుల రాపిడి వల్ల వచ్చిన నిప్పురవ్వల వల్ల పుట్టిన నేను ఘర్షణ లేకుండా జీవించుటయా? హఠాత్తుగా స్వయంవర పరీక్షలో ఓడిన రాకుమారులు అందరూ నిస్సహాయంతో ఓక్కుమ్మడిగా ముందుకు దూకి ఆ యువకునిపై పడి నన్ను ఎత్తుకుపోవాలని తలపగా నా భర్త యొక్క సోదరుడు వజ్రదేహముతో ఆ పక్కనే ఉన్న ఒక వృక్షమును పెకిలించి ఒక గదవలే వారిపై విసిరెను. వెనువెంటనే వారు ప్రాణము రక్షించుకున్నట్టుకు పరుగులు తీశారు. దుర్యోధనుడు, కర్ణుడు, అశ్వత్థామ, జరాసంధునితో సహా అందరూ వెనుతిరిగారు. వెళ్తూ నా భార్య వైపు కోపంగా చూస్తూ పళ్ళు కొరుకుతూ వెళ్తూ నా భర్త వైపు కోపంగా చూస్తూ పళ్ళు కొరుకుతూ ఏదో ఒకరోజు నీపై పగ తీర్చుకుంటాము అని బెదిరించి వెళ్ళిపోయారు. కొంతసేపటికి సద్దుమణిగాను. నా భర్త, అతని సోదరులు ఏకచక్రపురంలో నున్న వారి తల్లిగారి వద్దకు ప్రయాణమయ్యారు. నేను కూడా వారితో కలిసి వెళ్ళుటకు సిద్ధపడ్డాను. వారి తల్లిగారి ఆశీస్సులు తీసుకున్న మా వివాహం పూర్తయినట్లు అందుకే అయినట్లు కొలది సమయంలో మా ప్రయాణము ఆసన్నమైనది. నేను, నా భర్త, నా అన్న బయలుదేరుటకు మా తండ్రి 5 రథములు సమకూర్చిరి. నా భర్తకు నాకు ఒక రథము, మిగిలిన వారికి తలో ఒక రథము ఇచ్చారు. నేను ఏకచక్రపురమునకు బయలుదేరే ముందు తండ్రి గారి పాదములకు ప్రణామం చేసి, మీరు కోరుకున్న విధముగా ఆర్యవతంలోకెల్లా మహావీరులైన అల్లుడిని సంపాదించుకున్నారు. అది మన అందరి సంతోషమునకు కారణమైనది. నేను కూడా చాలా ఆనందంగా ఉన్నాను. నన్ను ఆశీర్వదించండి అన్నాను. ఆయన ప్రశాంత వదనంతో, మనిషికి తన ధర్మాన్ని శాంతముగా నెరవేర్చటం గొప్ప విషయం. ఎప్పుడైనా సరే నీ కర్తవ్య నిష్ఠ విస్మరించకూడదు. మనము ధర్మాన్ని పాటించినప్పుడే అది శాశ్వతంగా నిలబడుతుంది. నిన్ను కీర్తి ప్రతిష్టలతో వర్ధిల్లమని దీవిస్తున్నాను అని అన్నారు. క్షణక్షణం మారే భయంకరమైన బాధ్యతలు నాకు ఇన్ని సంక్రమిస్తాయని తెలియదు. ప్రయాణంలో ఇద్దరు తమ్ముళ్ళ వెనుక అన్నలు ఇద్దరు నడుస్తుండగా వెనుక నేను, నా భర్త నడుస్తున్నాము. అతడు నన్ను అనుసరిస్తూ నేను ఎక్కడా జారిపోకుండా గమనిస్తూ నడుస్తున్నారు. ఇప్పుడు నేను నా అత్తగారిని కలుసుకోవడానికి వెళ్తున్నాను. ఆమె ఒక యాచక బ్రాహ్మణుని తల్లి. ఆమె నాకు గౌరవనీయురాలైన అత్తగారు. ఆమె ఎదుట నేను ఒక రాజకుమార్తె వలె దుస్తులను సకలాభరణములు ధరించి ఎదుటపడిన నన్ను ప్రథమ వీక్షణంలోనే ఒక అతిథిగా భావింపవచ్చును. నా దుస్తులు అలంకరణ తన కుమారునికి తగినట్లుగా లేవని తలంపవచ్చును. ఈ ఆలోచనతో నేను ముందుగానే ఒక వజ్రపు ముక్కెర, 2 ముత్యములు పొదిగిన గాజులను ధరించి నా ఆభరణములు అన్నీ అక్కడ వదిలి బయలుదేరాను. ఆ రెండు వివాహితగా తెలియజేసే ఆభరణములు. నా తలనిండా పూలదండలు, మెడలోని పూలదండలు, పాదములకు చుట్టబడిన పుష్పలతలు చాలా అందంగా ఉన్నవి. నేను ధరించిన తెల్లని చీరపై మబ్బురంగు కుట్టుపూలు ఎంతో అందముగా సాధారణముగా కనిపించుచున్నవి. నడుచుటకు కూడా వీలుగా ఉన్నది. నేను నడిచేటప్పుడు నా భర్త తరచూ నా వైపు చూడటం గమనించాను. బహుశా అతడు కూడా నిశ్శబ్దముగా నా అందం మెచ్చుకుంటున్నాడేమో. అతనికి మనసులో నన్ను గెలిచిన గర్వం ఉన్నదేమో. అతనికి నాపై కలిగిన ఆకర్షణకు నేను ఏం చేయగలను?
మొదట నేను శ్రీకృష్ణుని చూసినప్పుడు మన్మధుడే ఈ రూపం ధరించినట్లుగా అనిపించింది. అతని శరీర సౌష్ఠవం వర్ణనాతీతము. ఆజానుబాహుడుగా బాహువుగా కలువరేఖల వంటి కనులతో ఆకర్షణీయంగా ఉన్నారు. అతని ముఖవర్చస్సును బట్టి ఆయన మానసిక పరిపక్వత అర్థమవుతున్నది. మొదటిసారి చూడగానే అతని విశిష్టమైన పరిశుద్ధ మనోభావం అవగతమైనది. అతడు ఈ చరాచర సృష్టిలో ఒక ప్రత్యేకత సంతరించుకున్న మహానుభావుడు. ఆయన ఔదార్యం, ఓర్పు సాటిలేనిది. అటువంటి మహానుభావునితో నాకు వివాహం అనే భావం ఎలా కలిగిందో నాకు ఆ సమయంలో నేను ఇప్పుడు ఆశ్చర్యపడుతున్నాను. ప్రతి యువతి తనకు కాబోయే భర్త వీరుడు, ధీరుడు, అందగాడు, చదువు సంస్కారం కలవాడుగా ఉండాలని కోరుకుంటుంది. ఇతనిలో అన్నీ ఉన్నాయి, కానీ ఒక ధనం మాత్రం లేదు. ఇవన్నీ కలవానికి అదే ధనము కదా. నా ఆలోచనలు మరి ఇంత భౌతికవాదిగా ఉండడం తగదు.